Welcome to Seethadailyvlogs. ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నా. పాలకూరను కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎల్లిపాయ రెబ్బ, తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగాక ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకుందాం. వేసుకొని కలుపుకొని పాలకూర వేసుకుందాం. తీసి చూద్దాం. పాలకూర మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేద్దాం. కలుపుదాం. కలిసేలా కలుపు. వేగాక ఇందులో ఒక 2 స్పూన్ల చింతపండు రసం వేసుకొని దీన్ని కొంచెం ఉడికించుకుందాం. చింతపండు పులుసు ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకొని కలుపుకుందాం. ఈ పప్పును కూడా ఒక 5 నిమిషాలు ఉడకబెడదాం. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఉప్పు, కారాలు, పులుపు మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నా టేస్ట్ తగ్గట్టు వేసాను. అంతేనండి, అయిపోయింది పాలకూర పప్పు రెడీ.